హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి capsicum పచ్చడిని చూపించబోతున్నాను. మనం రోజు టిఫిన్స్లోకి పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, ఇంకా కాదంటే టమాటా చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా. ఇవి కాకుండా హెల్దీగా చాలా సింపుల్గా ఈ capsicum పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి ఇడ్లీ, దోశలోకి మాత్రమే కాదు, పునుగుల్లోకి, బజ్జీలోకి చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే capsicum పచ్చడిని చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో 2 స్పూన్లు పల్లీలు వేసి ఫ్రై చేసుకోండి. పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో 1 స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 స్పూన్ మినప్పప్పు వేసి దోరగా వేయించుకోండి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు వేసి ఒక 50 సెకండ్లు వేయించుకొని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 10 నుంచి 12 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవి ఒక నిమిషం వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 క్యాప్సికమ్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో తిప్పుతూ capsicum టమాటాని మగ్గనివ్వాలి. చూడండి, capsicum టమాటా ఇలా మగ్గాక ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోండి. అలాగే కాడలతో సహా గుప్పుడు కొత్తిమీరని వేసుకోండి. ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీల మిశ్రమాన్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన 5 వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. నెక్స్ట్ ఇందులో capsicum టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ని చూసి వేసుకోండి, ఎందుకంటే capsicum మగ్గేటప్పుడు వేసాం కాబట్టి. పచ్చడిని ఈ విధంగా మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి తాలింపు కోసం కొంచెం నూనె వేడి చేసి 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఒక రెమ్మ కరివేపాకు వేసి పోపు వేసి ఈ పచ్చడిలో వేసి ఒకసారి కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే capsicum పచ్చడి రెడీ అయిపోయింది. టిఫిన్స్లోకి రెగ్యులర్గా చేసుకునే చట్నీ కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా హెల్దీగా ట్రై చేయండి. ఈ చట్నీ ఒకసారి చేసి పెట్టుకుంటే 4-5 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.